హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ప్రతి ఒక్క రైతులకు మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు ట్వంటీ సిక్స్ బుధవారము రెండు వేల ఇరవై ఐదు అండి. ఈరోజు మన వీడియోలో ప్లాంటేషన్లు టమాటా ఎక్కడెక్కడ చేస్తున్నారు, టమాటా ప్లాంటేషన్లు రేటు గత వారం కన్నా ఈ వారం రేట్ అనేది తగ్గింది. తగ్గడానికి గల కారణాలు, బయట రాష్ట్రాల్లో సరుకులు ఎంతవరకు ఉంటుంది, ఇలాంటి పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా కడసి వరకు చూడండి, లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మీకు అనేది ఒక అవగాహన అనేది వస్తుంది. ఈ వీడియోని చూసే ముందు ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఫస్ట్ మనం చూసుకుంటే కనుక టమోటా మార్కెట్లో ప్రస్తుతం ఇప్పుడు వెళ్ళే రేట్లు ఏంటంటే, అనంతపురంలో నలభై రూపాయల నుంచి ప్రారంభమై నూట ఇరవై, నూట ముప్పై, నూట నలభై, నూట యాభై రూపాయల దాకంతే టమాటా రేట్లు అనేవి వెళ్తున్నది. కోలార్లో కూడా నిన్న రెండు వందల దాకా వెళ్ళింది టాపు. ఈరోజు స్టార్టింగ్ తగ్గింది, వన్ ఫిఫ్టీలో ఉంది. చూద్దాం, మార్కెట్ అనేది రన్నింగ్లోనే ఉంది. ఇదండి టమాటా రేట్లు ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్న రేట్లు. ఇదే రేట్లు అనేది ఎంతవరకు కొనసాగవచ్చు అంటే కనుక మార్చి పదహైదు ట్వంటీ వరకు అనేది ఈ రేట్లు కొనసాగవచ్చు అండి. తర్వాత రేట్ల విషయాల్లో కొద్దిగా మార్పులు అనేది ఉంటుందండి. మనకు తెలిసిన సమాచారం ప్రకారం చూస్తే కనుక ఇప్పుడు ప్రస్తుతం ఇక్కడ నుంచి లోకల్ మార్కెట్లో ఫస్ట్ సరుకు వచ్చేదానికన్నా ఇప్పుడు సరుకు అనేది చాలా తక్కువగా వస్తుంది. ఇంత తక్కువ సరుకు వచ్చినా కూడా రేట్లు ధరలు ఎందుకు వెళ్ళలేదంటే కారణాలు చాలా ఉన్నాయండి. తమిళనాడు లోకల్ ప్రాంతాల్లో టమోటాలు అనేది స్టార్ట్ అయినాయి కొద్దిగా. అదే ఇక్కడ నుంచి మన సైడ్ నుంచి పలమనేరు, మదనపల్లి, మొలకల చెరువు నుంచి తమిళనాడు కొంచెం ఎక్స్పోర్ట్ జరుగుతుండే. దానివల్ల కొద్దిగా రెండు వందల యాభై అట్లా రేట్లు ఉండింది. అక్కడ లోకల్లో స్టార్ట్ అవడంతో ఆ రేట్లు కూడా కొద్దిగా తగ్గినాయండి. తమిళనాడులో స్టాక్ అనేది కొద్దిగా లోకల్లో సరిపోవడంతో మన నుంచి ఎక్స్పోర్ట్ వెళ్ళలేదు, దాని నుంచి కొద్దిగా రేట్లు తగ్గినాయి. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మొలకల చెరువు, మదనపల్లి ఈ సరౌండింగ్ చూస్తే కనుక హైదరాబాద్కు చాలా వరకు ఎక్స్పోర్ట్ జరుగుతుంది. ఆ ఎక్స్పోర్ట్ కూడా నిలిచిందండి. ఆ ఎక్స్పోర్ట్ కూడా నిలవడానికి కారణం ఏమంటే బయట రాష్ట్రాల నుంచి హైదరాబాద్కి, తెలంగాణకి బండ్లు అనేది వెళ్తున్నాయి. దానివల్ల మన సైడ్ నుంచి వెళ్ళే ఎక్స్పోర్ట్ కూడా నిలిచింది కాయలు. అది ఒక రీజన్ అండి రేట్లు తగ్గడానికి మన సైడు. ఇంకొక రీజన్ ఏంటంటే బయట రాష్ట్రాల్లో నాలుగు నెలల నుంచి కాయలు అనేది వస్తూనే ఉన్నాయి. ఇప్పుడు కాయలు అనేది కొన్ని చోట్ల ఖాళీ అయినవి, కొన్ని చోట్ల అనేది శాంపుల్ తోటలు కూడా పడినాయండి. ఈ భోపాలు, ఎంపీ, గుజరాత్ ఈ ప్రాంతాల్లో కొన్ని చోట్ల శాంపుల్ తోటలు కూడా పడినవి. ఎక్కువ స్టాక్ అనేది ఎక్కడి నుంచి వస్తుందంటే ఎంపీ నుంచి, గుజరాత్ నుంచి, మహారాష్ట్ర నుంచి స్టాక్ అనేది ఎక్కువగా వస్తుంది. ఛత్తీస్గఢ్ నుంచి కూడా కొద్దిగా వస్తుంది. ఈ ప్రాంతం నుంచి స్టాక్ రావడంతో అక్కడ ముప్పై కిలోల బాక్సు, ఇరవై ఐదు కిలోల బాక్సు కేవలం నలభై రూపాయలు, యాభై రూపాయల నుండి వెళ్తుందండి. ముప్పై కిలోలు, నలభై కిలోల బాక్సు. ఇదే మన సైడ్ ముప్పై కిలోల బాక్సు రెండు వందల రూపాయలు దాకా వెళ్తుందండి. చిన్న బాక్స్ నూట యాభై రూపాయల దాకా వెళ్తుంది. ముప్పై కిలోల బాక్సు రెండు వందల యాభై దాకా వెళ్తుంది. ఈ బయట కాయలు ఎంతవరకు కొనసాగవచ్చు అంటే ఒక నెల ముందే అనుకున్నాం, ఇంకో టెన్ డేస్లో ఖాళీ అయిపోతుందని చెప్పినారు. కానీ వేరే చోట్ల కొన్ని చోట్ల అనేది శాంపుల్ తోటలు పడినవి. ఇదే విధంగా ఇప్పుడు పడే శాంపుల్ తోటలు కనీసం అంటే ఒక పదహైదు ఇరవై ఐదు రోజుల గంట కాపు అనేది వస్తూనే ఉంటుందండి. గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం ప్లాంటేషన్ అనేది ఎక్కడెక్కడ ఎంతెంత చేస్తున్నారనే వివరాలు మన నంబర్ని సంప్రదించండి. ఆ నంబర్ ద్వారా మనం డీటెయిల్స్ అనేది మాకు తెలిసిన మనకు తెలిసిన సమాచారం ప్రకారం చెప్తామండి. ఇప్పుడు ఈ రేట్లు అనేది ఎప్పుడు పెరగవచ్చు అని చూస్తే కనుక మనము బయట రాష్ట్రాల కాయలు ఒక ఎయిటీ పర్సెంట్ క్రాప్ ఖాళీ అయిపోతే, అని తమిళనాడుకు ఇప్పుడు ఇప్పుడు వస్తున్న కాయలు ఆ లోకల్లో స్టార్ట్ అయిన కాయలు ఆ లోకల్ కాయలు ఖాళీ అయిపోయిన తర్వాత మన సైడ్ నుంచి ఇక్కడ మదనపల్లి, కోలారు, మొలకల చెరువు, చింతామణి, అనంతపురము, గుర్రంకొండ, పలమనేరు, పుంగనూరు పుంగనూరు ఈ ప్రాంతాల నుంచి ఎక్స్పోర్ట్ జరిగేది స్టార్ట్ అయినప్పుడు రేట్ అనేది ఆటోమేటిక్గా పెరుగుతుంది. బయట కాయల్లో బయట రాష్ట్రాలు, తమిళనాడు, బయట రాష్ట్రాలు, ఉత్తరాది రాష్ట్రాల్లో క్రాప్ అనేది ఎయిటీ పర్సెంట్ ఖాళీ అయిన తర్వాత మన సైడు డిమాండ్ అనేది కొద్దిగా ఎక్స్పోర్ట్ స్టార్ట్ అవుతుంది. ఇప్పుడైతే ప్రస్తుతం ఇప్పుడు చూసే సీజన్ అనండి, ఈ సీజన్లో ఎక్స్పోర్ట్ స్టార్ట్ అయితే మనకి ఆల్మోస్ట్ ఆల్ రేట్ అనేది ఆటోమేటిక్గా పెరిగే అవకాశం ఉంది. ఎక్స్పోర్ట్ అనేది గత రెండు సంవత్సరాల నుంచి జూన్ జూలైలో వచ్చింది. ఇప్పుడు ఎక్స్పోర్ట్ జరిగేది అనేది ఏప్రిల్లోనే స్టార్ట్ అవుతుందండి. ఎక్స్పోర్ట్ అనేది ఏప్రిల్లో స్టార్ట్ కావడంతో జూలై జూన్ నుంచినే రేట్లు అనేది కొద్ది కొద్దిగా పెరిగే అవకాశం ఉందండి. రేట్లు అనేది జూన్ నుంచే పెరిగే అవకాశం ఉంది. ఎక్స్పోర్ట్ అనేది ఏప్రిల్లోనూ స్టార్ట్ అవుతుంది. చూద్దాం, వెయిట్ చేసి చూద్దాం ఏ విధంగా రేట్లు వెళ్తుంది అనేది. గత సంవత్సరం టూ థౌసండ్ క్రాస్ అయింది. అంతకుముందు సంవత్సరం ఫోర్ ఫైవ్ థౌసండ్ వరకు క్రాస్ అయింది. అంత డిమాండ్ ఉంది అప్పుడు. ఇప్పుడు ఈ సంవత్సరం ఆ డిమాండ్ వస్తుంది అనేది వెయిట్ చేసి చూద్దాం. ఇదండి ఇన్ఫర్మేషన్. మీకు ఏమైనా సందేహాలు ఉంటేనో మన నంబర్ని సంప్రదించండి. Thank you for watching this video. ప్రతి ఒక్కరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.